హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ట్రిప్ వీడియో అన్నమాట. ధర్మస్థలంలో మంజునాథ స్వామిని దర్శనం చేసుకొని ఇంకా చుట్టుపక్కల ఉన్న దేవస్థానాలన్నీ దర్శనం చేసుకొని మురుడేశ్వరకు వెళ్ళిపోవాలి అని అయితే ప్లాన్ అన్నమాట. ఇలా గోమటేశ్వర స్వామి దగ్గరకైతే వచ్చామండి. ఇక్కడ టెంపుల్ అయితే ఏం లేదు, స్వామివారు
ఇలా కొలువు తీరైతే ఉన్నారు.
ప్లేస్ అయితే చాలా బాగుంది, వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే అద్భుతంగా తీసుకోవచ్చు. ఇక్కడ స్వామివారి దగ్గర కొంతమంది వీడియోస్ ఫొటోస్ ఇలా తీసుకొని ఇంకా పక్కనున్న రాముల దేవస్థానానికి అయితే వెళ్తారు.
చుట్టుపక్కల వ్యూనైతే ఆస్వాదించి
అలాగే మేము కూడా ఇక్కడ గోమటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకొని పక్కనే ఉన్న రాముల దేవస్థానానికి అయితే వెళ్ళామండి. పక్కనే అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
రాముల వారి దేవస్థానం అయితే చాలా
అద్భుతంగా ఉందండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మొత్తం లోపల ఉన్న విగ్రహాలు మొత్తం పాలరాతితో ఉంటాయన్నమాట. అదే స్పెషల్. ఇక్కడ ప్రతి దుర్గామాత అన్ని దేవుళ్ళు ఉన్నారు, విఘ్నేశ్వర స్వామి అందరూను, అన్ని స్వాములు కూడా పాలరాతితోనే ఉన్నాయన్నమాట.
ధర్మస్థలం వెళ్తే మాత్రం ఈ టెంపుల్ని
మిస్ కావద్దండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి.
మొత్తం
పాలరాతి శిల్పాలన్నమాట. ఇక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. రెండు ఫ్లోర్లుగా ఉంటుంది ఈ దేవస్థానం అయితే. కింద అయితే ఇంకో ఇంకా మూడు విగ్రహాలు ఉంటాయి, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయిబాబా, వారితో పాటు రెండు ఫ్లోర్ల లాగా ఉంటుంది.
శివుడు ఇలా అయితే
చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి మురుడేశ్వరాకైతే ప్రయాణం అయ్యామండి. అక్కడ ఎంత టైం అయింది, పన్నెండు గంట అయితే అయింది. మేము మురుడేశ్వర వచ్చేసరికి రాత్రి రెండు గంటలయిందండి. సారీ సారీ పన్నెండు రెండు గంటలు అన్నాను కానీ చాలా టైమే అయింది. మేము మురుడేశ్వరకు వచ్చేసరికి అయితే నైట్ రెండు గంటలయింది. అక్కడైతే రూమ్ తీసుకున్నాము. మురుడేశ్వర రాజగోపురం దగ్గరకు వచ్చి అయితే అన్ని వెహికల్స్ ఆపుతారండి. ఇంకా మనలాగా ట్రిప్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు రూమ్స్ కోసం, రూమ్స్ కావాలా రూమ్స్ కావాలా అని. అలాగా ఒక బ్రదర్ అయితే వచ్చి మీకు రూమ్ కావాలా అనేసి అయితే అడిగాడు. అవును అంటే వాళ్ళే పిలుచుకుపోయి రూమ్ అయితే చూపించారండి. ఒక రూమ్ ఆరు వందలు అన్నమాట. పన్నెండు గంటల టైం అయితే అంత అంత టైం కోసం మేము రూమ్ తీసుకున్నాము. నైట్ వెళ్ళాం, పొద్దున్న ఖాళీ చేసేస్తామని ఇంకా స్నానాలు అవి చేసుకొని అలా రూమ్లు అయితే బాగున్నాయి. వేడి నీళ్ళు కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే వస్తాయి మార్నింగ్.
మా అందరికీ కలిపి రెండు రూమ్లు అయితే తీసుకున్నామండి.
ఇంకా రెండు రూముల్లో పొద్దున్న లేచి స్నానాలు గట్రా చేసుకొని రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. అందరూ ఆడవాళ్ళే ఉన్నారా అనుకుంటారు, అలా ఏం కాదండి. మా పెదనాన్న వచ్చాడన్నమాట మాకు గైడెన్స్ ఇవ్వడానికి, ఎక్కడికెక్కడికి పోవాలి, ఎలా ఎలా ఉంటుంది చూపించడానికి మా పెదనాన్నే అన్నమాట మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళింది.
ఇక్కడైతే చూసుకోవచ్చు, మేము రాజగోపురం
రాజగోపురానికి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. ఇంకా కారు కూడా అక్కడే పెట్టేసి నడుచుకుంటూ అయితే రాజగోపురం దగ్గరకు వచ్చాము. నైట్ కూడా నేను ఒక వీడియో పెట్టాను, అంటే అది లేజర్ షో ఉండిందండి, ఆ వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, సుందరంగా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. సముద్రం తీరాన మురుడేశ్వర స్వామి అయితే ఉంటారు. చుట్టుపక్కల అంటే రెండు పక్కల మూడు పక్కల సముద్రమే ఉంటుంది, ఒక సైడ్ మాత్రమే ఇంకా మురుడేశ్వరం అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. అంటే ఇల్లు గన ఉంటాయన్నమాట. లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నాము. అక్కడ ఉన్నది కూడా శివయ్యే. స్వామివారి దర్శనం సోమవారం బ్రహ్మాండంగా జరిగింది మాకైతే.
దర్శనం చేసుకున్నాము.
అక్కడ ఇంకా ఫారినర్స్ కూడా వస్తున్నారు ఒక్కొక్క గుడ్డపేలకు కట్టుకొని. నాకు తెలిసి గోవా దగ్గర కదండి, అక్కడికి వచ్చి వచ్చారా, ఇది కూడా బీచ్ కాబట్టి. కానీ కాకపోతే చాలా భక్తిగా లోపలికి వెళ్ళేటప్పుడు మనం కడపకి ఎట్లా నమస్కారం చేసుకొని వెళ్తామో వాళ్ళు కూడా అలాగే నమస్కారం చేసుకొని అయితే వెళ్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా గోపురం అంటారా, పంతొమ్మిది ఫ్లోర్లు అయితే ఉంటుందండి. లిఫ్ట్ కూడా ఉంది. అందులో మనల్ని పద్దెనిమిదో ఫ్లోర్ వరకు తీసుకెళ్తారు. ఇరవై రూపాయలు టికెట్ అన్నమాట. మనం ఇరవై రూపాయలు ఇచ్చేస్తే పద్దెనిమిదో ఫ్లోర్లోకి వెళ్ళి మనం వ్యూ మొత్తం చూడొచ్చు. చూడండి, నేను పద్దెనిమిదో ఫ్లోర్లో నుంచి తీసిన వీడియో. మూడు పక్కల సముద్రమే అయితే ఉంటుందండి. మూడు పక్కల సముద్రమే ఉంటుంది. శివయ్యకి పెయింట్ వేస్తున్నారన్నమాట. శివరాత్రికి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుందంట. అందుకోసం అయితే పెయింట్లు వేస్తూ ఉన్నారు. దానికోసం అయితే ఇలా కంబి కట్టినారంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. మీరు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉందో. సముద్రము, ఓడలు, పక్కన శివయ్య, చాలా బాగుందండి. ఇంకో పక్క అన్నమాట, మూడు పక్కల సముద్రం ఉంది. ఇంకో పక్కన ఈ టెంకాయ చెట్లు, ఇంకా రోడ్డు, ఇండ్లు అలా ఉన్నాయి. సముద్ర తీరాన ఉండే మురుడేశ్వర స్వామి టెంపుల్ అద్భుతం. ఇంకో వైపు అన్నమాట.
ఈ బ్రిడ్జ్ అయితే ఉందండి.
ఈ బ్రిడ్జి పేరు నాకైతే తెలియదు, కానీ మన ఆంధ్రాలో కూడా ఒక చోట ఈ బ్రిడ్జి అయితే ఉంది అని విన్నాను. చాలా బాగుంది. కాకపోతే మేము వెళ్ళాలని ప్రయత్నించాం, కానీ చెప్పులు వేసుకొని వెళ్ళలేదు. మాల వేసుకొని వెళ్ళింటి కదా నేను, అందుకు చెప్పులు వేసుకొని వెళ్ళలేదు. చెప్పులు వేసుకుంటేనే వెళ్ళాలంట. అంటే ఎండ ఎక్కువగా, అంటే ఉడుకు ఎక్కువగా ఉంటుందంట అలా అని చెప్పారు. ఈ హోటల్ కూడా సముద్రంలోనే ఉంటుందండి. పిల్లర్లతో కట్టారు, చాలా బాగుంటుంది. అక్కడైతే హోటల్ పొద్దున్న టిఫిన్ కోసం అయితే వెళ్ళాం. టిఫిన్ అంటే పది పదిన్నర అయిపోయిందిలేండి. మేము ఇంకా స్వామివారిని దర్శించుకొని, సోమవారం కాబట్టి ఒక్క పొద్దుతో దర్శించుకోవాలి అనేసి వెళ్ళాము. దర్శనం అంతా అయిన తర్వాత ఇంకా సముద్రం దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్ళిపోదాం అనేసి వచ్చాము.
ఒక్కొక్క దోశ కాఫీ తాగేసి
రిటర్న్ అయితే అయిపోయాము స్వామివారి దగ్గరికి. స్వామివారి దగ్గరికి అంటే ఇక్కడ పెయింట్ కొడుతున్నారు శివయ్య స్టాచ్యూకి అని చెప్పాను కదండి. అక్కడికి దగ్గరగా కూడా వెళ్ళి చూడొచ్చు. హోటల్లో టిఫిన్ తినేసి మళ్ళీ నడుచుకుంటూ అయితే స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ కూడా. అలా వెళ్ళలేదు అనుకుంటే కూడా మనం పైన నుంచి చూడొచ్చు. అంటే పద్దెనిమిదో ఫ్లో ఫ్లోర్లో నుంచి చూస్తాం కదా, అదే ఉంటుందిలే ఇంకెందుకు వెళ్ళాలి అనుకున్నారంటే మీరు మోసపోతారన్నమాట. ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ స్వామివారి స్టాచ్యూ కింద ఒక గుహలాగా ఉంటుంది, దాని గురించి చెప్తాను. కానీ ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకోండి. వీడియో తీసుకోకూడదన్నారు, కానీ నేను మీకోసం తీసుకున్నాను.
ఈ గుహలో
ఒక చరిత్ర అయితే ఉందండి. టెన్ రూపీస్ అన్నమాట ఇక్కడ లోపలి ఎంట్రీకి. రావణాసురుడు ఉంటారు కదండి, మనకు రావణాసురుడు పేరు వినింటాము. వాళ్ళ అమ్మ అయితే నాకు ఆత్మలింగం కావాలి అని కొడుకును కోరిందంట. అందుకోసం శివుడి భక్తుడు కదా రావణాసురుడు, తపస్సు చేసి ఆత్మలింగం కావాలి అని అయితే అడిగాడంట.
స్వామివారు దయాకరుణులు కదా, ఇంకా శివయ్య ఆత్మలింగాన్ని అయితే రావణాసురునికైతే ఇచ్చేస్తాడు.
అలా
ఆత్మలింగాన్ని తీసుకొని అయితే వస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని నారదుడైతే చూస్తాడంట. చూసి ఈ రాక్షసుని చేతిలో ఆత్మలింగం ఉంటే ఇంకా ఏమైతుందో ఏమో అని తన బుద్ధి తెలిసిందే కదండి నారదుని ఆలోచన ఎట్లా ఉంటుంది అనేసి ఆ విషయాన్ని తీసుకెళ్ళి మన గణపయ్యకైతే చెప్తాడంట. ఇలా ఆత్మలింగాన్ని తీసుకొని వెళ్ళిపోతా ఉండాడు రావణాసురుడు అని. మీరైతే చూసుకోవచ్చు. ఆయన అయితే ఒక బాలుడి రూపంలో రావణాసురుని దగ్గరికి వెళ్ళి మాటలు కలుపుతాడంట. ఇంకా రావణాసురుడు ఆ సమయంలో సూర్య నమస్కారం చేసుకుంటాడంట. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకుంటాడంట. చిన్న బాలుడు కదా అని ఈ లింగాన్ని కింద పెట్టకూడదు, నేను సూర్య నమస్కారం చేసుకొని వస్తాను అని చెప్పి గణపయ్య చేతిలో పెట్టేసి సూర్య నమస్కారానికి వెళ్తాడంట. అప్పుడు గణపయ్య తెలివిగా చెప్తాడంట, నేను మూడు సార్లు నిన్ను పిలుస్తాను, అప్పటికి మీరు రాకపోతే నేను పెట్టేస్తాను అని. రావణాసురుడు చెవి తీసి అక్కడే పెట్టేసి వెళ్తాడంట. అంటే పలి పిలిచిన వెంటనే వినపడుతుంది అని. అయినా అసలు తను వెళ్ళి వెళ్ళక ముందే తన మన గణపయ్య అయితే మూడు సార్లు పలికి అక్కడే ఆత్మలింగాన్ని అయితే పెట్టేస్తాడంట. ఏమి చేసినా ఆత్మలింగం మళ్ళీ బయట తీసుకునే కాలేదంట.
అసురుని చేతిలో ఆత్మలింగం
ఎంత అంటే ఉండకూడదు అని ఈ చరిత్ర అంతా కూడా మన గోకర్ణాలో తెలుస్తుంది. గోకర్ణాలో అయితే చెవి ఉంటుంది, శివయ్య ఉంటాడు, మనమైతే చూసుకోవచ్చు. ఇది ఆర్డినరీగా ఇక్కడ పెట్టినారన్నమాట చరిత్ర కోసం.
మీరు ఎవరైనా మురుడేశ్వర
ఈశ్వర వెళ్తే మాత్రం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ చరిత్రను చూసుకుని రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవంతా అయిపోనించి తర్వాత అయితే మేము సముద్రంలోకి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఎవరు రాలేదు కానీ మా అక్కోళ్ళు కన్నా నేను మాత్రం సముద్రంలో మంచిగా ఎంజాయ్ చేశాను. బోటింగ్ కూడా వెళ్ళామండి. బోటింగ్కి వెళ్ళిన వీడియో కూడా పెట్టాను నేను. పాటలు పాడుకుంటా చాలా హ్యాపీగా గడిచింది అనుకోండి.
నెక్స్ట్ వీడియోలో
బోటింగ్ వెళ్ళిన వీడియో పెడతానండి. పాటలు పాడుకుంటూ చాలా అద్భుతంగా ఆనందంగా గడిచిందన్నమాట.
వీళ్ళంతా
కెమెరాకు నమస్కారాలు కాదండి, మీకు నమస్కారాలు పెడుతున్నాము. సముద్రం బీచ్లోకి వచ్చాము చెప్పడానికి. కాకపోతే వాళ్ళు సముద్రాన్ని చూసి ఆనందించారు, నేను దిగి ఆనందించానన్నమాట. అంతే తేడా. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్ బాయ్.